శ్రీ గురుభ్యో నమః. అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి పద్మపురాణం మాఘమాస మహాత్మ్యంలో 18వ రోజు 18వ అధ్యాయం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘపురాణం 18వ అధ్యాయం. పిసునుగొట్టు వ్యాపారికి మాఘమాస ఫలము కలుగుట. వశిష్ఠ మహాముని దిలీపునకు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారు వృత్తాంతమును ఇట్లు తెలియజేశాను. పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందలి వసంతవాడయను గ్రామము కలదు. ఆ గ్రామమునందు బంగారు శెట్టి అను ఒక వైశ్యుడు ఉండేవాడు. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి వట్టి పిసునుగుట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగా ఉన్నది. కానీ అతడు ఇంకనూ ధనాశ కలవాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యను. కానీ ఒక్కనాడైనను హరిని ధ్యానించడం కానీ దాన ధర్మాలు చేయడం కానీ ఎరగడు. అంతేగాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి అనుకున్న గడువుకు రుణము తీర్చనందున తప్పుడు సాక్ష్యాలతో వాద్యములు వేసి వారి వారి ఆస్తులు సైతము కూడా స్వాధీనపరుచుకుంటూ ఉండేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరము వెళ్ళాను.
ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి, నేను ముసలివాడను. నా గ్రామము చేరవలెనన్నా ఇంకను 10 ఆమడల దూరం ఉన్నది. ఇప్పుడు చీకటి కాబోతోంది. ఆకాశంలో మేఘాల ఉరుముతున్నాయి. చల్లిగాలికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద ఈ రాత్రి గడువనిమ్ము. నీకెంతైనా పుణ్యముంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచారవ్రతుడను. ప్రాతకాలమున మాఘస్నానము చేసి వెళ్ళిపోదును అని బ్రతిమలాడాను. తాయారమ్మకు జాలి కలిగాను. వెంటనే తన అరుగు మూల శుభ్రం చేసి అందొక తుంగచాప వేసి కప్పుకొనుటకు ఒక వస్త్రం ఇచ్చి పడుకోమనేను. ఆమె దయార్థ హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతసమంది విశ్రాంతి తీసుకొనుచుండగా తాయారమ్మ ఒక ఫలము ఇచ్చి దానిని భుజించమని చెప్పి, ఆర్య, మాఘస్నానము చేసి వెళ్ళేదనన్నారు కదా, ఆ మాఘస్నానం అనగా ఏమి? దానివల్ల కలుగు ఫలితం ఏమిటి? సెలవిండు, వినుటకు కుతూహలముగా ఉన్నది అని అనగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకుని, అమ్మా, మాఘమాసము గురించి చెప్పుటకు నాకు శక్యము కాదు. ఈ మాఘమాసములో నది ఎందు గాని తటాకమునందు గాని నూతి ఎందు గాని సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్లు స్నానము చేసి విష్ణు మందిరమునకు వెళ్ళి తులసీ దళాలతోనూ పువ్వులతోనూ పండ్లతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదమును స్వీకరించవలెను. తరువాత మాఘపురాణము పఠించవలెను. ఇట్లు ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణునకు సమారాధనము దానములు ఇవ్వవలెను. అట్లు చేసిన యెడల మానవునకున్న రౌరవాది మహాపాపములు వెంటనే నశించిపోవును. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు వృద్ధులు, రోగులు ఒక్క రోజైనను అనగా ఏకాదశి రోజున కానీ, ద్వాదశి నాడు కానీ, పౌర్ణమి దినమున కానీ పై ప్రకారము చేసినచో సకల పాపములు వైదొలిగి సిరి సంపదలు పుత్ర సంతానము కలుగును. ఇది నా అనుభవంతో తెలియజేయుచున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను ప్రాతకాలమున బ్రాహ్మణునితో నదికిపోయి స్నానం చేయుటకు నిశ్చయించుకొనెను. అంతలో పొరుగురికి వెళ్ళిన తన భర్తయగు బంగారు శెట్టి ఇంటికి వచ్చినాడు. అతడు రాగానే మాఘస్నానం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానమునకు పోదునని తెలియజేశాను. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి ఒంటి నిండా మంటలు బయలుదేరినట్టుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారే నీకు ఈ సంగతి? మాఘమాసం అంటే ఏమిటి? స్నానం అంటే ఏమిటి? వ్రతం ఏమిటి? దానాలేమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా ఏమిటి? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినచో నోరు నొక్కి వేస్తాను, జాగ్రత్త. డబ్బులు సంపాదించడంలో నా పంచప్రాణాలు పోతున్నావు. ఎవరికైనా ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తూ కూడబెట్టిన ధనాన్ని దానాలు చేసేదంటావా? చలిలో చన్నీళ్ళ స్నానం చేసి పూజ చేసి దానాలు చేస్తే ఒళ్ళు ఇల్లు గొల్లాయి నెత్తిపైన చెంగు కప్పుకుని భిక్షాందేహి అని అనవలసిందే, జాగ్రత్త, వెళ్ళి పడుకో అని భర్త కోపగించినాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారునా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానము చేతునా అని ఆతృతగా ఉన్నది. కొన్ని గడియలకు తెల్లవారినది. తాను కాలకృత్యములు తీర్చుకుని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణునితో మగనికి చెప్పకుండా నదికి పోయి స్నానము చేయుచున్నది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకుని నదికి పోయి నీళ్లలో దిగి భార్యను కొట్టబోచుండగా ఆ ఇద్దరూ కొంత తడువు నీళ్లలో పెనుగులాడరి. అటులు పెనుగులాడుచుండగా ఇద్దరు నీళ్లలో మునగవలసి వచ్చింది. అటులనే మునుగుడిచే ఇద్దరికీ కూడా మాఘమాస ఫలం దక్కింది. భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చినాడు. కొన్ని సంవత్సరములు జరిగిన తర్వాత ఒకనాడు ఇద్దరికీ ఒక వ్యాధి సోకింది. మరికొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవడచే బంగారు శెట్టిని తీసుకుని పోవడానికి యమభటులు వచ్చి కాలపాసం వేసి తీసుకుని పోవుచున్నది. తాయారమ్మను తీసుకుని పోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకుని తీసుకుని పోవుచున్నది. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికెను: ఓ యమభటులారా, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠమునకు తీసిపోవుట ఏమి? నా భర్తను యమలోకమునకు తీసుకొని పోవుట ఏమిటి? ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడుగుగా, ఓ అమ్మా, నీవు మాఘమాసములో ఒక దినమున స్నానము చేసితివి. అదియు ఆ వృద్ధ బ్రాహ్మణుని వల్ల విని స్నానము చేయగా నీకు ఈ ఫలం దక్కినది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమన్న భయం లేకుండా భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందునే యమలోకమునకు తీసుకొని పోతున్నాము అని చెప్పేసేసి యమభటులు పలికిరి. ఆమె మరల వారిని ఇట్లు ప్రశ్నించాను. నేను ఒకే ఒక దినము స్నానము చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుచూ నాతో నా భర్త కూడా నీట మునిగినాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసమేలా అని యమభటులను ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు యమభటులు కూడా సంశయం కలిగి ఏమీ తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతి, ఆమె వేసిన ప్రశ్నలు తెలియజేశారు. చిత్రగుప్తుడు వారి ఇద్దరి పాపపుణ్యములు పట్టిక చూడగా ఇద్దరికి సమానమైన పుణ్యఫలం రాసి ఉన్నది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారశెట్టిని కూడా వైకుంఠమునకు తీసుకుని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాను. విష్ణులోకమునకు ముందుగా వెళ్ళి ఉన్న తాయారమ్మ భర్త గతి ఏమయ్యిందో అని ఆతృతతో ఉండగా బంగారశెట్టిని పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచిరి. భార్యాభర్తలు ఇద్దరూ మిక్కిలి సంతసమందిరి.
రాజా, వింటివా? భార్య వల్ల భర్తకు కూడా ఇటుల మోక్షము కలిగెను. భర్త దుర్మార్గుడైనప్పటికీ పిసునుగొట్టుగా వ్యవహరించినను భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానము చేసినందున ఇద్దరికి వైకుంఠ ప్రాప్తి కలిగింది కదా. కనుక మాఘస్నానము నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకమగునట్లో సందేహం లేదు. 18వ అధ్యాయం సంపూర్ణం. స్వస్తి.